స్థానిక కలెక్టర్ కార్యాలయంలోని రూమ్ నెంబర్ జీవన్లో శనివారం జిల్లా అదనపు ఎన్నికల అధికారి, అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లతో జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఎంసీఎంసీ మీడియా సెంటర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్నికలకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీడియా సెంటర్ ద్వారా ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియాకు అందించాలని సంబంధిత అధికారులకు సూచించారు. ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు జిల్లా స్థాయిలో media certification and monitoring cell ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఎంసీఎంసీ సెల్ ద్వారా చెల్లింపు వార్తలను గుర్తించడం, ప్రచురణ, ముందస్తు అనుమతి లేకుండా ప్రకటన ప్రసారం చేయడం, సంబంధిత అభ్యర్థి ప్రచార వ్యయంలో లెక్కించడం, సోషల్ మీడియాలో అభ్యర్థులు, రాజకీయ పార్టీల ప్రకటన వంటి వాటిని సకాలంలో ఆమోదిస్తూ మంజూరు చేయాలని సూచించారు. శాటిలైట్ ఛానల్స్ లో వచ్చే వార్తలను పూర్తి స్థాయిలో రికార్డు చేయాలని అన్నారు. వార్తాపత్రికలు, ఈ పేపర్లు, టెలివిజన్ ఛానళ్లు, స్థానిక కేబుల్ నెట్వర్క్లు, సోషల్ మీడియా, మూవీ హౌస్లు, సంక్షిప్త సందేశాలు, ఇతర ఆడియో, వీడియో, విజువల్ మీడియాలతో సహా ప్రకటనలు ఎంసీఎంసీ నుండి ముందస్తు పొందిన తర్వాత మాత్రమే విడుదల చేయాల్సి ఉంటుందని ఈ సందర్భంగా కలెక్టర్ వెల్లడించారు. జిల్లాలో ఎన్నికలు నిష్పక్షపాతంగా, సజావుగా నిర్వహించేందుకు మీడియా సహకారం అవసరమని ఈ సందర్భంగా తెలిపారు.
ఇక ఓటు వేయండి అనేసి అంటున్నట్టు ఈయననే కదా పబ్లిషర్ అనుకుంటారు. సో ఆ ఒక్కొక్కసారి మళ్ళీ మేము నోటీస్ ఇచ్చినప్పుడు మాకు ఆయనకి ఏం సంబంధం లేదు, మాకు చెప్పకుండా వేసిండని చెప్తారు. ఆ స్టేట్మెంట్ ఇస్తే ఆ కార్యకర్త నార్మల్గా వయలేషన్ సెక్షన్ ఆఫ్ కమ్యూనిటీని మీరు కొట్లాడండి, అందరు కొట్లాడుకోండి అన్నట్టుగా ఇన్స్టిగేట్ చేస్తున్నారు. అది ఇన్స్టిగేట్ చేయడం అనేసి అంటే ఎలక్షన్లో క్లియర్ కట్లో ఏముంటుందంటే on the basis of caste, creed, region and religion ద్వారా ఓట్లు అడగొద్దు అని క్లియర్గా రాస్తున్నారు. సో డిసైడ్ చేస్తారు, ఎవరు డిసైడ్ చేస్తారు? సో ఎంసీఎంసీ కమిటీ ఉంటుంది, డిస్ట్రిక్ట్ కలెక్టర్ నేతృత్వంలో ఒక కమిటీ ఉంటుంది, కమిటీ డిసైడ్ చేస్తుంది. సో అటువంటి ఆ కమిటీ ముంగట ముందే వీళ్ళు ప్రీ సర్టిఫికేషన్కి అప్లై చేసుకుంటారు. అప్లై చేసిన ఆర్పీ యాక్ట్ ప్రకారం మనము యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. సో అంటే ఇది భయపెట్టడానికి కాదు, మనం ఏంటి అంటే ఇప్పుడు ఎలక్షన్ టైంలో మీరు ఇప్పుడు మనకి నామినేషన్స్ ఎయిటీన్త్ నుంచి స్టార్ట్ అవుతూ ఉన్నాయి. ఇప్పటికీ అంత ఫుల్ ఫ్లెడ్జ్గా ఎవరు కూడా క్యాంపెయిన్ స్టార్ట్ పెట్టలేదు. బట్ ఇంకో ఫిఫ్టీన్ డేస్లో అందరూ కూడా స్టార్ట్ పెడతారు, మేజర్ పార్టీస్ స్టార్ట్ పెడతారు. సో అప్పుడు ఏంటంటే మనకి వన్స్ నామినేషన్ స్టార్ట్ అయినంటే అబ్జర్వర్స్ వస్తారు. సో ఒకటేమో జనరల్ అబ్జర్వర్ ఉంటారు, ఒక ఆయన చెప్పి ఉన్నారు. సో సేమ్ అది ఒకసారి ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి రీఇటరేట్ చేస్తా ఉన్నాం. సో ఇది యాక్చువల్గా ఏంటంటే ఈ రూల్ నార్మల్గా ఎలక్షన్ టైంలోనే కాదు, యాక్చువల్గా ఏంటంటే నార్మల్ టైమ్స్లో కూడా వర్తిస్తుంది. బట్ ఎలక్షన్ టైంలో ఏంటంటే చాలా సీరియస్గా చూడాలి. నార్మల్ టైమ్స్లో కూడా ఎవరైనా ప్రో ప్రోవోకేటివ్ స్పీచెస్ లేకపోతే కమ్యూనల్ హార్మనీ డిస్టర్బ్ చేసే స్పీచెస్, సో ఇటువంటి ఏమైనా అటువంటి ఏమైనా మనం పబ్లిష్ అవి చేసినట్టయితే ప్రింటర్ మీద పబ్లిషర్ మీద ఇద్దరిని కూడా మనము డిఫరెంట్ సెక్షన్స్ ఆఫ్ ఐపీసీ కింద మనం యాక్షన్ తీసుకుంటాం నార్మల్ టైం.